Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
Varalakshmi గారు, మీ ప్రభుత్వం ఏర్పడి నేటితో 10 రోజులు. ఈ 10 రోజుల పరిపాలన ఎట్లా అనిపించింది, ఏం చెప్తారు?
ప్రజలు సంతోషంగా ఉన్నారు. ప్రజలు ఏదైతే ఆశించిందో అది నెరవేరుతుంది. ఈ రోజున మంత్రిమండలి కావచ్చు, మా సీఎం రేవంత్ రెడ్డి గారు కావచ్చు, ఖచ్చితంగా ప్రజల పక్షపాతులు వాళ్ళంతా ఖచ్చితంగా కాంగ్రెస్ అంటేనే ప్రజలు, ప్రజలంటేనే కాంగ్రెస్ పార్టీ అనేది ఈరోజు నిరూపించిండ్రు. కాబట్టి మేము ఖచ్చితంగా ప్రజలకు ఖచ్చితంగా వాళ్ళు ఏదైతే అనుకున్నారో అది ఖచ్చితంగా మేము అందిస్తాం.
కానీ మీ యొక్క 6 గ్యారంటీ హామీలలో వైఫల్యం అని చెప్పేసి అటు కేటీఆర్ చెప్తున్నారు, నిజమే అంటారా?
ఒకటి, మేము ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ హయాంలో ఉన్నప్పుడు మిగులు బడ్జెట్లో అభివృద్ధి పదంలోనే వెళ్ళినాం. వీళ్ళలాగా దోసుకొని ఉన్నదంతా తీసుకొని బ్యాంకులల్లా వేరే బినామీల పేరు మీద పెట్టుకొని ప్రజలకు నష్టం చేసి ఇచ్చిన హామీలు మర్చిపోయి ప్రజలను మోసం చేసిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. వాళ్ళకు అనే అర్హత కూడా లేదు, అడిగే హక్కు కూడా లేదని నేను ఖచ్చితంగా అంటున్నాను. ఎందుకంటే వచ్చి 10 రోజులల్లా 2 హామీలు వెంటనే 6 గ్యారంటీల మీద సంతకం పెట్టి ఒక్కొక్క హామీని నెరవేరుస్తుంది కాంగ్రెస్ పార్టీ. వాళ్ళకు ప్రజలు ఏ విధంగా నమ్మిందో అదే దిశలో వెళ్తుంది కాంగ్రెస్ పార్టీ. మా తల్లి సోనియా గాంధీ ఇచ్చిన తెలంగాణను నాశనం పట్టించేసి ప్రజల సొమ్మును దోసుకొని అన్ని అధికారికంగా ఉన్న ఆస్తులన్నీ కుదవబెట్టేసి నీ ఇంటికి నీ సొత్తుకు నీ కుటుంబ పాలన చేసుకొని గడిల పాలన చేసి నువ్వు బ్యాంకులలో పెట్టుకున్నావు. ఆ డబ్బులన్నీ వస్తాయి, రిటర్న్ వస్తాయి. ఖచ్చితంగా ప్రజలకు ఏవైతే గుంజుకున్నావో ప్రజల చెంతకే మళ్ళీ ఆ డబ్బులు వెళ్తాయి. ఖచ్చితంగా మా 6 గ్యారెంటీలను మేము ఖచ్చితంగా నెరవేరుస్తాము. మాట ఇచ్చిందే చేస్తుంది కాంగ్రెస్ పార్టీ, నెరవేర్చేదే మాట ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ.
కానీ మెగా డిఎస్ఏ ఇక్కడ రైతు బంధుల్లో కోతుల కోతలు అని చెప్పేసి ఒక చర్చ, నిజమే అంటారా?
కోతలు కోతలు కాదు, మిగులు బడ్జెట్లో ఉన్న రాష్ట్రాన్ని ఈరోజు అప్పులపాలు చేసేసి ఎక్కడ చూసినా, ఏ కార్పొరేషన్ చూసినా, ఏది చూసినా కూడా ఈరోజు మొత్తం అప్పులలో ఉంది. ఎక్కడ కూడా ఒక రూపాయి కూడా మిగిల్చలేదు కేసీఆర్ కేటీఆర్ కుటుంబ పాలన. కాబట్టి మేము ఖచ్చితంగా అవన్నీ ఆ వ్యవస్థను, ఆర్థిక వ్యవస్థను చూసుకొని ఖచ్చితంగా ఒక్కొక్కటి మేము నెరవేరుస్తున్నాము. మీరు కూడా చూస్తున్నారు, ప్రజలు కూడా చూస్తున్నారు. ఖచ్చితంగా వాళ్ళు అనుకున్నది సాధిస్తారు ప్రజలు. ఎందుకంటే బంగారు తెలంగాణ అనుకున్నారు, భవిష్యత్తులో బాగుపడాలనుకున్నారు, ఉద్యోగాలు రావాలనుకున్నారు, మహిళలకు సెక్యూరిటీ ఉండాలనుకున్నారు. అదే దిశలో కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. మీరు రోజు చూస్తున్నారు రేవంత్ అన్న, మా సీఎం గారు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు, ఎంత మంచి నిర్ణయాలు తీసుకుంటున్నారు, ప్రజలకు మహిళలకు ఉపయోగపడే ఎంత మంచి పనులు చేస్తున్నారు. ఎలాంటి ఎక్కడైతే అవినీతి పరులైనా ఏదైతే గవర్నమెంట్కు సంబంధించిన అవినీతి పరులను ఎట్లా తీసేసి మంచి వాళ్ళకు స్థానం కల్పిస్తున్నాడో అదేవిధంగా పార్టీలో కూడా కష్టపడ్డ వాళ్ళకు ఖచ్చితంగా స్థానం కల్పిస్తాడు. ఒకటి ఏదైతే డ్రగ్స్ వల్ల, మత్తు వల్ల సమాజం ఎంత నాశనమైందో, తెలంగాణ వాళ్ళకు రాబడి వచ్చింది తప్ప తెలంగాణ ప్రజలకు మంచి చేకూరలేదు. ప్రాణాలు మానాలు పోయిన ఈ తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ మంచి రోజులు వచ్చినాయి. అందరూ సంతోషంగా ఉండడానికి మేము కాంగ్రెస్ పార్టీ ఈ డ్రగ్స్ను, ఈ మత్తు ఏదైతే బెల్ట్ షాపులు ఉన్నాయో అవన్నీ క్లోజ్ చేస్తున్నాడు మా సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నారు ప్రజలు.
ఇప్పుడు ఎంఐఎంతో దోస్తులో కాంగ్రెస్ పార్టీ ఉందా అంటే ఏం చెప్తారు?
ఒకటి, ఏ రోజు కూడా ఏ పార్టీ కోసం అనేసి కాంగ్రెస్ పార్టీ ఏ రోజు నమ్మకం పెట్టుకోలేదు. మంచి దారిన ఎవరు వెళ్ళినా కూడా, మంచి ఎవరు కోరుకున్నా కూడా వాళ్ళని ఆహ్వానించడానికి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు సిద్ధంగా ఉంటుంది.
లోక్సభ ఎన్నికలకు కేవలం 4 నెలల టైం ఉంది, సిద్ధంగా ఉన్నారా?
సిద్ధంగా కాదు, ప్రజలు ఈరోజు విశ్వసిస్తున్నారు మమ్మల్ని చూసి. ఇప్పుడు ఇచ్చిన ఎలక్షన్లో తీర్పును బట్టి రేపు పొద్దున ఎంపీ ఎలక్షన్లో కూడా మంచి తీర్పు ఇస్తారు. మా రాహుల్ గాంధీ రేపు కాబోయే మా ప్రధాని, భారతదేశంలో ప్రధాని మా రాహుల్ గాంధీని మేము చేసి తీరుతాము. మా తల్లి సోనియా గాంధీ గారి మాట ఏదైతే ఉందో అది ఖచ్చితంగా నెరవేరుస్తాం.